राजा शिव छत्रपती महाराजांचा.
మీ సంతోషాన్ని మీ కుమారుడు వమ్ము చేయక తన జీవితంలో నాయన ఒక సాఫల్యతను చేకూర్చుకోవడానికి దయతో కృప చూపించగలరని ద్వారా ప్రార్థిస్తూ కుమార్తె బాప్తిసం ద్వారా స్వీకరించి
ఏమండి, ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ?
ఆశ్రయించడానికి
బాప్తిజం చేయడానికి ఇది స్విమ్మింగ్ పూల్ అండి.
యేసుక్రీస్తు వారి పేర ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి.
ఏమండి, హలో, ఇది బాప్తిజం చేయడానికి స్విమ్మింగ్ పూల్, అందరూ వచ్చేది ఇది. ఇక్కడికి వచ్చి మీరు బాప్తిజం ఎట్లా ఇస్తారు?
ఎవరు అక్కడ వాళ్ళని అడుగుపోండి, వాళ్ళని అడిగి వచ్చాము మేము, సొంతంగా రాలేదండి.
మీరు ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి?
మేము వాళ్ళని అడిగి వచ్చాం, మేము వాళ్ళని అడిగి వచ్చాం.
ఎవరిని అడగాలి? ఇది బాప్తిజం చేయడానికి ఇది అందరూ వచ్చే స్విమ్మింగ్ పూల్.
తండ్రి అయిన దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధాత్మ దేవుని నామములో
ఓకే, మీరు ఇక్కడ ఎట్లా వస్తారు? తప్పెందుకు లేదు బాప్తిజం ఇవ్వటం ఏంది? ఇక్కడ అందరూ వచ్చే స్విమ్మింగ్ పూల్లో ఎవరిని అడిగి వచ్చారు? ఎవరిని అడిగి వచ్చారు? అక్కడ ఏమైనా రాసిందా బాప్తిజం స్విమ్మింగ్ పూల్లో వేయబడినని?
తండ్రి అయిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధాత్మ దేవుని
ఎవరు? ఎవరిని అడిగారు మీరు? పాండి అడుగుదాం, పాండి అడుగుదాం, పాండి అడుగుదాం, పాండి. స్విమ్మింగ్ పూల్లో బాప్తిజం ఇటువంటి అండి.
మేము ఇస్తామండి, మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోకండి.
మీ పేరేంటో చెప్పండి.
నా పేరు మల్లెం దేవసహాయం, మల్లెం దేవసహాయం బైబిల్ రీసెర్చ్, మల్లెం దేవసహాయం బైబిల్ రీసెర్చ్ మినిస్ట్రీస్ ఒక ఇంటర్నేషనల్ ఛాలెంజరు.
దేవ సహాయం.
మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకండి.
ఓకే, విన్నారు కదండి. ఇది స్విమ్మింగ్ పూల్ అండి.
మా స్విమ్మింగ్ పూల్ ఎక్కడికో ఓకే,
ఇది తిరుపతి అండి. ఇక్కడ మల్లెం దైవ సహాయం. ఈయన అందరూ వచ్చి స్విమ్మింగ్ పూల్లో వచ్చేసి ఇక్కడ బాప్తిసం ఇస్తున్నాడండి.
ఆయన చెప్పుకుంటే పాపం ఏదో చెప్పుకుంటారు. పదండి.
అదేమంటే ఇట్లా చెప్తున్నారండి దౌర్జన్యంగా.
ఇది ఎస్ మేము ఇస్తాం.
లైవ్లోకి వస్తున్న అందరూ ఒకసారి దీని గురించి చూసారు కదా.
లైవ్లో మీ లైవ్లో మల్లెం దేవసహాయం నా పేరు.
దైవ సహాయం ఈయన పేరు మల్లెం దేవ సహాయం.
ఎస్,
ఇది స్విమ్మింగ్ పూల్ అండి, అందరూ వచ్చేది. ఇది తిరుపతిలో ఉంది. ఇది ఇదిగోండి ఫోటో కూడా తీస్తున్నాడు. అంటే తర్వాత ఈ విధంగా దౌర్జన్యం చేద్దామని ప్లానింగ్ వెళ్ళది, అర్థమవుతుంది. ఇప్పుడు అందరం వచ్చే చోట
దౌర్జన్యం కాకపోతే బౌర్జన్యం కాకపోతే ఆయన ఏం చెప్పుకుంటాడో చెప్పుకునివ్వండి, చెప్పుకోకండి. ఎవరితో చెప్పుకుంటాడో, ఎవరితో ప్రధానమంత్రి చెప్పుకుంటాడో ప్రధానమంత్రి చెప్పుకోకండి.
నీకెందుకయ్యా? ఇది ప్రైవేట్.
అదే నేను అడుగుతున్నాను, నేను అదే అడుగుతున్నాను, మీకు ఎందుకు అంటున్నా, మీకెందుకు అని అడుగుతున్నా నేను.
ఎందుకయ్యా మీ పని మీరు చూసుకోకుండా? మాకా ఇది మా కార్యక్రమం.
ఇది స్విమ్మింగ్ పూల్ అండి, అందరూ వచ్చేది. మీరు ఒక్కళ్ళే వచ్చి ఇక్కడ బాప్తిజం ఇయటం ఏంటి అసలు ఈ స్విమ్మింగ్ పూల్లో?
ఓనర్స్ అడుగుపోయా.
మేము అన్ని దగ్గర పర్మిషన్ చేస్తే అన్ని దగ్గర ఇస్తాం మేము,
ఎవరు వారు? ఎవరైనా ఎవరు
అయ్యో
తప్పే, నీళ్ళల్లో ముంచాలి అంతే.
ఏమండి, మీరు ఎక్కడైనా వేరే ఇచ్చుకోవాలండి. అందరూ
మీరు మాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, ఏదైనా ఉంటే ఓనర్తో మాట్లాడుకోండి.
ఎందుకు అడగకూడదు? అందరూ వచ్చేది ఇది అడగకూడదు అంటారు మీరు.
అడుక్కోవయ్యా, నువ్వు అడుక్కోపో.
డబ్బులు కట్టుకొని వాళ్ళ పర్మిషన్ తీసుకుని, విత్ పర్మిషన్ కాదు, With permission.
అడగకూడదు. డబ్బులు ఇచ్చి వచ్చారా? డబ్బులు ఇచ్చి ఇక్కడ బాప్తిజం ఇస్తున్నారా?
డబ్బులాగే విత్ పర్మిషన్.
ఊరికనా డబ్బులు తీసుకో.
ఎవరు పర్మిషన్? పదండి అడుగుదాం, పదండి వాళ్ళు, పదండి
అడుగు, నువ్వు అడుక్కోపోయా, మేము ఎందుకు వస్తాం?
ఇది
నువ్వు అడుక్కోపో,
పదండి అడుగుదాం, పదండి.
స్విమ్మింగ్ పూల్ నీదా?
సరే
నీతో ఎవడు వస్తాడయ్యా?
స్విమ్మింగ్ పూల్ నీదా?
పదండి అడుగుదాం. నేను స్విమ్మింగ్ పూల్కి వచ్చానండి, స్విమ్మింగ్
ప్రైవేట్ అది.
వచ్చే దూక్కో దానిలో
పూల్కి వచ్చాను. నేను అంటుంది అదే, ఇది ప్రైవేటు, మీరు ఎట్లా ఇక్కడ బాప్తిజం ఇస్తారు అంటున్నా.
ప్రైవేట్ వాళ్ళే అడిగింది, ప్రభుత్వం అడగచ్చు నువ్వు, ఏడైనా తీసుకోవచ్చు.
బాప్తిజం ఎక్కడ పడితే అక్కడ ఎట్లా ఇస్తారు ఇది?
మేము
ఎక్కడ పడితే అక్కడ ఇస్తాం. నీ దిక్కున్నాడు చెప్పుకోపో, నీ దిక్కున్నాడు ఎవరున్నాడు చెప్పుకో.
సరే పదండి అడుగుదాం ఓనర్ని.
మర్యాద చెప్తే ఏమయ్యా?
నువ్వు ఎవడయ్యా మమ్మల్ని అడగడానికి? రా ఇక్కడ ముందుకు వస్తావు, రైట్ రా. నాకు పెట్టి కెమెరా.
పాండి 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 పద.
నువ్వు పదా, నువ్వు పదా, నువ్వు పోయా, మేము ఎందుకు పోతావు?
మీరు ఇప్పుడు ఏదో చెప్పారు కదా, పదండి.
పదా, నువ్వు పదయ్యా. సరే అమ్మా, ఆయన అడిగే విధానం బాగోలేదు, అడిగే విధానం బాగోలేదు.
లేదు, నేనేమనలేదు. నేను అడిగే ఏముంది, ఇది నా దగ్గర వీడియో ఉంది.
చెప్పండి. దిగ్గకూడదు, అవును కదా కదా కదా.
ఏముంది? డ్రెస్తో దిగకూడదు, బాప్తిజం ఇస్తున్నారు.
అందుకే ఆ అబ్బాయి వేసుకున్నాడు, అందుకే ఆ అబ్బాయి నిక్కర్ వేసుకున్నాడు.
నేను మామూలుగా అడిగిన
ఉండు బాబు, మేము దిగము, మేమే స్విమ్మింగ్ కొట్టము, అక్కడ దిగేసి తీసుకుని వెళ్ళిపోతాం అంతే.
రాదంతం ఏముంది అది? ఇప్పుడు మీరు డ్రెస్లో దిగకూడదు స్విమ్మింగ్ పూల్లో, అది తెలీదా?
అది చెబితే మీరు అది చెప్పలా, అది చెప్పలే నువ్వు.
ఏది చెప్పలేదు? అక్కడ రాసింది మీరు ఒకసారి చదవండి బోర్డు. మీరు కనుక్కొని వచ్చినా అన్నారు కదా, అక్కడ బోర్డులో రాసింది కదా.
నేను చదవలే. నువ్వు అట్లా లేదే, నువ్వు అట్లా లేదు.
మీరు
నువ్వు తిరుపతిలో బాప్తిసం ఇవ్వడానికి మీకు ఎక్కడుందని చెప్పి వీడియో తీయాల్సిన అవసరం ఏముందయ్యా
మీరేం చెప్పినారు? అవును, తిరుపతిలో కాదు, నేను స్విమ్మింగ్ పూల్లో, స్విమ్మింగ్ పూల్ అన్నా, స్విమ్మింగ్ పూల్ అన్నా నేను, స్విమ్మింగ్ పూల్ అన్నా నేను, స్విమ్మింగ్ పూల్ అన్నా నేను.
అన్నాడు. తిరుపతి అన్నాడు, అందుకే మేము కోపంగా మాట్లాడుతున్నా. ఈయన అన్నాడు, ఈయన అన్నాడు, లేదు తిరుపతి అన్నావు.
ఇది ఎక్కడనే చెప్తున్నా నేను. స్విమ్మింగ్ పూల్ ఏంటి?
ప్రాబ్లమ్స్ అన్ని వచ్చాయి. మేమేమి ఎవరికైనా ఇబ్బంది పెట్టామా?
అవును, ఇది కరెక్ట్, అది కరెక్ట్ కాదు కదండి. డ్రెస్ లో దిగటం కరెక్ట్ కాదు.
దిగారు కదా అన్న, దిగారు అంటే ఓకే సారీ నాన్న, మేము దిగామంటాం.
ఓకే, ఇప్పుడు మీరు డ్రెస్ లో ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఎట్లా దిగారు చెప్పండి ఒకసారి, మీరు చెప్పండి.
ఒకటి బాబు, దిగిన తర్వాత అదే విను విను బాబు, సరే 1,00,000 మంది ఉండని నువ్వు వచ్చేసి అన్న డ్రెస్ దిగకూడదు, అయ్యో సారీ బాబు మేము బాప్తిసం దిగామని చెప్పిండే వాళ్ళం.
ఇంతమంది ఉన్నారు, ఎట్లా దిగారు?
మీరు ఇక్కడ ఏమని ఎవరు చెప్పారు మీకు? తిరుపతిలో ఎవరు మని చెప్పారు చెప్పి అని పెడితే ఎవరిని బెదిరిస్తావయ్యా?
ఈ స్విమ్మింగ్ పూల్ ఎక్కడనేది నిన్నెవరు బెదిరించారు?
ఎవరిని బెదిరిస్తావు?
బెదిరిస్తుంది నువ్వు, బెదిరిస్తుంది మీరు, బెదిరిస్తుంది మీరు.
మరి వీడియో తీస్తాను
వీడియో తీస్తాం, ఇది స్విమ్మింగ్ పూల్ పబ్లిక్, ఇది స్విమ్మింగ్ పూల్ పబ్లిక్, ఇది వీడియో తీస్తామంటే బెదిరిస్తున్నారు ఏంది?
అట్లాంటి చెప్తాం సారీ నాయన అని చెప్పి మార్చుకుంటాం నాయనా. ఆ అబ్బాయి అట్లా మాట్లాడట్లేదు కదా.
కాదన్న, అసలు నువ్వు వీడియో ఎందుకు
అలా
నువ్వు మళ్ళీ ఏముంది
తీస్తున్నావు?
ఇది స్విమ్మింగ్ పూల్ పబ్లిక్, వీడియో తీస్తాం, వీడియో తీస్తాం.
సహాయము ఫలానా.
వీడియో తీస్తే చంపేస్తారా?
అయ్యో వీడియో కాకుంటే నీ ఇష్టం సినిమా తీసుకోవయ్యా, ఎవడు భయపడతారు సినిమా తీస్తే?
వీడియో తీస్తే చంపేస్తారా? వీడియో తీస్తే చంపేస్తారా?
అంటే చంపేస్తానని బెదిరిస్తావా నువ్వు?
చంపేస్తారా వీడియో తీస్తే?
బెదిరిస్తావా?
వీడియో ఎందుకు తీస్తున్నామంటే
ఆ అబ్బాయి నాయనా తీసుకోనైనా పెట్టుకోనైనా సోషల్ మీడియాలో మేము ఎవరో నాయనా
నువ్వు ఎందుకు తీస్తావు మరి? నీకేం అవసరం? వాళ్ళని తీసుకో. వాళ్ళు బట్టలు ఇప్పుకున్నారు చూసినావా, వాళ్ళని
పెడతాం పెడతాం పెడతాం.
పెట్టుకో.
తీసుకో.
వాళ్ళు స్విమ్మింగ్ పూల్ రూల్ అయ్యా అది, స్విమ్మింగ్ పూల్ రూలు.
నీకు కావాల్సింది అట్లా వాళ్ళే కదా. అవును, వాళ్ళని తీసుకో, మమ్మల్ని తీస్తారా నువ్వు?
బట్టలు ఇప్పుకున్నావని వాళ్ళని హేళన చేస్తావేంది నువ్వు?
ఎవరు
స్విమ్మింగ్ పూల్ అట్లాగే దిగుతారు.
వాళ్ళని తీసుకో, మమ్మల్ని తీస్తారా నువ్వు?
మాట్లాడితే మాట్లాడుతున్నా.
స్విమ్మింగ్ పూల్ అట్లాగే దిగుతారు.
మమ్మల్ని ఎందుకు తీస్తాను నువ్వు?
బట్టలు ఇప్పుకొని దిగారు, వాళ్ళని తీయంటే నిన్ను తీలా, అసలు నిన్ను తీలా నేను, ఆయన తీసా, నిన్ను తీలా, ఆయన తీసా,
వీడియో మమ్మల్ని ఎందుకు తీస్తాను? వీడియో మమ్మల్ని ఎందుకు తీస్తాను?
ఇప్పుడు నన్ను తెలియదా?
అర్థమైందా?
నన్ను తెలియదా?
మీరు మాట్లాడారు కాబట్టి తీసా, మీరు మధ్యలో మాట్లాడారు కాబట్టి తీసా.
మాట్లాడకూడదా? మాట్లాడకూడదా?
అవును, మీరు మాట్లాడకూడదు. నేను ఎవరిని అడిగి ఇప్పుడు బాప్తిజం ఎవరు తీస్తున్నా అదే నేను అడుగుతున్నా.
ఎవరు చెప్పారు నీకు? నువ్వెవరు అడగడానికి?
మీరెవరు అడగటానికి?
తప్పే కదా. నేను అడిగి వచ్చినాము.
మీరెవరు అడగటానికి? మీరు అడిగిందే నేను అడుగుతున్నా. మీరెవరు అడగటానికి?
దీనివల్ల నష్టం. మందు తాగినారా?
మీరెవరు అంటే అడగటానికి చెప్పండి. మీరు అడిగిందే నేను అడుగుతున్నా.
తాగినామా? అల్లరి చేసినామా? ఏం చేసినాము?
ఇప్పుడు మీరు
ఏం లేదు. ఏ అల్లరి ఏం చేయలేదు మేము.
అల్లరి చేయడం కాదు, మీరు చేసింది కరెక్ట్ కాదు అంటున్నా నేను.
వద్దని చెప్పు.
మీరు చేసింది కరెక్ట్ కాదు అంటే మీరు దీన్ని బట్టి ఇంకో నలుగురిని పోగేసి మత ప్రచారం చేయటానికా? అది కాదు. మతం మారుస్తున్నారు. మతం మార్చి ఇంతమంది అదేమంటే బట్టలు ఇప్పుకొని తిరిగిన వాళ్ళది అంటే వాళ్ళని అవమానిస్తావా? స్విమ్మింగ్ పూల్ రూల్ అది. అది కాదు. మీ ఇంకా వేరే ప్లేస్లో ఏం మీరు చర్చిలో ఇచ్చుకోండి స్విమ్మింగ్ పూల్ కట్టుకొని. నలుగురు వచ్చి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ చేసే కాడ మీరేంది ఇట్లాగా?
చర్చిలోనా? తిరుపతిలో ఎంత మేము ఎక్కడ తీసుకుంటామయ్యా?
మీరు చర్చిలో ఇచ్చుకోండి.
చూసినావా, ఈ మాట నువ్వు ఫస్ట్ చెప్పాలి అన్న, మీరు చర్చిలు ఇచ్చుకోండి, స్విమ్మింగ్ పూల్ కట్టుకోండి అని ముందు
నువ్వు ఎవరయ్యా చెప్పడానికి?
అదే చెప్తుంది.
చెప్పాలా. అంతేగాని నువ్వు
యా, ఏమన్నారు చెప్పు, ఏమన్నారు చెప్పు, నా దగ్గర ఆన్ రికార్డు ఉంది, ఏమన్నారు చెప్పు నీ ఊరు.
నేరుగా వచ్చి వీడియోలు తీసేది అంటే నువ్వు ఏం చేస్తారని వీడియోలు తీస్తావు నువ్వు?
అవును, మరి మీరు పబ్లిక్ గా చేస్తున్నారు కాబట్టి వీడియోలు తీస్తారు.
ఒకటి గుర్తు పెట్టుకో అన్న, ఒకటి గుర్తు పెట్టుకో, నువ్వు మాట్లాడేది రికార్డింగ్ అవుతుందా?
మీరేమన్నా లోపల మీ చర్చిలోకి వచ్చి తీస్తున్నారా? కాదు కదా.
ఒకటి గుర్తు పెట్టుకో, ఎదుటి మనుషుల్ని ఎప్పుడు పర్సనల్ గా సీక్రెట్ గా వినో, చెప్పేది నేను చెప్పేది వినో, నేను చెప్పేది వినో, వినో, చేది
మీరు చెప్పు, చెప్పు, ఏమన్నారు అది చెప్పు. నువ్వు తప్పుడుగా చెప్పు మాకు. ఏమన్నారు అది చెప్పు, నువ్వు మార్చి చెప్ప మాకు, నువ్వు మార్చి చెప్పు మాకు. ఏమన్నారు చెప్పు. నువ్వు ఏలు చూపి మాకు, నువ్వు ఏలు చూపి మాకు.
ఎదుటి మనుషుల్ని ఎప్పుడు వీడియోలు తీయద్దు, ఫోటోలు తీయద్దు, గుర్తు పెట్టుకో.
ఏమన్నారు అది చెప్పు, ఏమన్నారు అది చెప్పు, ఏమన్నారు అది చెప్పు.
పర్మిషన్ లేని వేరే వాళ్ళని ఫోటోలు తీయద్దు, వీడియోలు తీయద్దు.
అది కాదు మీరు వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేసి ఇంకా ఇక్కడ ఎందుకు గొడవ చేస్తారు?
సీక్రెట్ గా నువ్వు ఏమో చేస్తా అంటే మేము తీస్తా, నీకు కోపం రాదా?
నాకు అర్థం కాలేదు.
ఆహా,
ఇది దొంగతనమేనండి, ఇది దొంగతనం, చేయకూడని పనే. ఒక స్విమ్మింగ్ పూల్ లో వచ్చి మీరు బాప్తిజం ఇవ్వడం అనేది చేయకూడని పనే. ఇక్కడ ఏమైనా రాసిందా బాప్తిజం ఇవ్వండి స్విమ్మింగ్ పూల్ అని బోర్డు? ఏమేమి చేయాలనేది ఇక్కడ బోర్డులో ఉంది. ఇక్కడ ఏమేమి చేయాలి అంటే వాళ్ళు చేయట్లేదు కానీ మీరు కూడా గడ్డి తింటారా? వాళ్ళు గడ్డి తింటున్నారా మీరు కూడా తింటారా? తినం కదా, మనం పద్ధతిగా ఉండాలి కదా. మీరు అట్లా రివర్స్ గా మాట్లాడితే ఎట్లాగా?
ఉండండి ఉండండి. నేను ఇది వరకు ఒకసారి అడిగితే చెప్పాను, కాకుంటే సండే అప్పుడు రావద్దండి, ఇట్లా ఒక 5 నిమిషాలమ్మా అని అంటే
నేను ఆయన నేనేమన్నానంటే బట్టలు వేసుకొని దిగుతున్నారు కదండి, అందరు దిగుతున్నారు, ఏం చేస్తున్నారు ఇక్కడ అని అడిగితే నీ దిక్కున్నాడు దాడు చెప్పుకోపో అన్నాడు. అప్పుడు నేను అడిగాను, నేను ఆయన ప్రశ్నించా,
నేను చెప్పి మరీ పంపించాను ఇక్కడ. అదైతే ఆయన తప్పే లేదు.
అసలు ఎట్లా ఇస్తాడు బాప్తిజం? ఇదేమన్నా ఆయన సొంత ఆస్తా? అదేంటి రౌడీజం చేస్తున్నాడు, వాళ్ళని అవమానిస్తున్నాడు. బట్టలు ఇప్పుకున్న వాళ్ళు తీయని, బట్టలు ఇప్పుకొని తిరుగుతారు, స్విమ్మింగ్ పూల్ ఎట్లా దిగుతారు?
బాబు నువ్వు కూడా అన్నావు తిరుపతిలో ఎక్కడ తీస్తావు నువ్వు కూడా అన్నావు, నువ్వు కూడా అన్నావు తిరుపతిలో ఇస్తున్నారని.
అవును, ఈ స్విమ్మింగ్ పూల్ తిరుపతిలో ఉందని చెప్పిన, ఈ స్విమ్మింగ్ పూల్ తిరుపతిలో ఉందన్న, నా దగ్గర ఉంది అది.
నువ్వు వీడియో తీసినందుకు అంటున్నావే, ఫోటో తీసినందుకు ఎట్లా అనుకుంటావు నువ్వు?
అవును, మరి మీరు తీశారు కాబట్టి తీసినాం, మీరు చేయకూడని పని చేశారు కాబట్టి మేము తీసినాం, చేయకూడని పని చేసినారు కాబట్టి మేము చేసినాం.
మేము చేయవలసిన పని చేసాం, మేము చేయవలసిన పని చేసాం.
అది ఇక్కడ చేయాల్సిన పని కాదు అది.
ఎవరు
ఇక్కడ అంటే ఇంతమంది ప్రజలు చెప్తున్నది మీకు ఇబ్బంది కాలేదా?
నీకు ఇబ్బంది కలిగిందా?
ఇంతమంది ప్రజలు చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా? మీ ఇద్దరు చెప్పేది నిజమా? ఇంతమంది చెప్తున్నారు ఇక్కడ చేయకూడదని ప్రజలందరూ, వీళ్ళందరూ చెప్పేది నీకు ఒప్పట్లేదా? నువ్వేది చెప్తే అది కరెక్టా? మీరేది చేస్తే అది కరెక్టా? మరి ఇక్కడ ఇంతమంది చెప్తున్నారు ప్రజలు, నువ్వు ఒక్కడో చెబుతున్నావు, నువ్వు ఒక్కడో చెప్తున్నావు పాస్టర్ అయినని. అక్కడ 10 మంది 100 మంది ఉన్నారు బట్టలు ఇప్పుకొని, మీరు ఒక్కళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళని అవమానిస్తున్నావు బట్టలు ఇప్పుకొని దిగారు స్విమ్మింగ్ పూల్ అని.
ఏమల్లా అబ్బాయి,
ఇక్కడ ఏమైనా రాసినారా స్విమ్మింగ్ పూల్ లో వచ్చి బాప్తిజం ఇమ్మని?
మేము స్విమ్మింగ్ పూల్
మీ చర్చిలో ఒకటి కట్టుకోండి స్విమ్మింగ్ పూల్, అక్కడ ఇచ్చుకోండి బాప్తిజం.
మేము తిరుపతిలో
ఎవరు కాదనరు, ఎవరు రారు,
నువ్వు
నువ్వే వినండి,
ఎవరు రారు.
ఇంట్లో కట్టుకో స్విమ్మింగ్ పూల్, ఎవ్వరు రారు.
ఆహా విను విను, నువ్వు
ఏంది ఇది? ఇది పబ్లిక్
స్విమ్మింగ్ పూల్ ఇంట్లో
అవునన్నా, నేను చెప్పేది వినన్నా.
కోసం కట్టిన స్విమ్మింగ్ పూల్ అండి, ఇది పబ్లిక్ కోసం కట్టిన స్విమ్మింగ్ పూల్,
ఇప్పుడు అవును కాదల్లా, నువ్వు నీ పనులు నువ్వు చేసుకుంటా అంటే
ఇది పబ్లిక్ కోసం కట్టిన స్విమ్మింగ్ పూల్, మీకోసం కట్టింది కాదు.
ఇబ్బంది పెట్టించొద్దండి. అది నేను చెప్పేది ఏమంటే, నేను ఆల్రెడీ చెప్పా, సండే రోజు వస్తే ఇలాగే ఉంటుంది. నేను అది ఏదో మీరు ఇంకా రిక్వెస్ట్గా అడిగారని నేను
ఇప్పుడు మేము స్విమ్మింగ్ చేయడానికి వచ్చామంటే ఇక్కడికి మీరు ఇచ్చే బాప్తిజాలు చూడటానికి కాదు, అడ్డం వచ్చి నుంచోడానికి కాదు.
అంటే అబ్బాయికి అతనికి ఏమంటే అన్నీ ఉన్నాయి కదా,
సరే పని
నువ్వు ఎవరో స్విమ్మింగ్ పూల్ చేసుకో.
తెలీదు తనకి. ఏమంటే మళ్ళీ వాళ్ళు వాళ్ళని కొడతారు కదా, అది అందుకే
ఇంకోసారి ఎలా చేద్దాం వెళ్ళి అనకూడదు కదా, దర్మం కాదు కదా
ఆయన అసలు ఆ స్విమ్మింగ్ పూల్ బాత్రూమ్స్ అట్లా మాట్లాడలే. నువ్వు క్రిస్టియన్స్ చర్చిలు కట్టుకోమని అంటారా? మేము చర్చిలు కట్టుకుంటాము.
నా దగ్గర ఆడియో ఉంది, నా దగ్గర ప్రూఫ్ ఉంది.
అయ్యో నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోపోయా,
మీ అబద్ధాలు చెప్తావు ఎందుకు మరి? అబద్ధాలు చెప్పడం ఎందుకు మరి?
నైనా
పెట్టుకోపోయా, ఎవరు చెప్పుకుంటావో నీ ఏదో నువ్వేం చేసుకుంటావు చేసుకో,
అబద్ధాలు చెప్పడం ఎందుకు? నా దగ్గర ఉంది కదా.
కానీలే బాబు,
మరి అబద్ధాలు చెప్పడం ఎందుకు?
దిక్కును పని చేసుకోపో. నిజంగా నీ దిక్కును పని చేసుకో.
సరేలే, అలాగే.
నా పేరు మల్లెం దేవసహాయం, BRM మినిస్ట్రీస్ అది.
నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు.
నీకు ఎవరు చెప్పుడో చెప్పుకో, ఎవరి దగ్గర తెలుసో తీసుకెళ్ళుకో.
ఓకే, తప్పకుండా తప్పకుండా
వెంట్రుకు కూడా పీకేది ఏం లేదు, వెంట్రుక కూడా.
తప్పకుండా తప్పకుండా
చిన్నది ఎందుకు బాబు ఎంత నువ్వే రాద్దాం చేస్తున్నావే, మేము గమ్మనే ఉన్నాం
తప్పకుండా అండి. మీరు బాప్తిజం ఇచ్చుకునేటప్పుడు
ఆయన మాట్లాడిన పద్ధతి వేరు, ఈయన అడిగింది వేరు.
బాబు. నువ్వే
ఆయన కొంచెం రఫ్గా
వచ్చి లేదు
వీడియో తీసి తిట్టాడమ్మా
ఇదిగా.
లేదు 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 లేదు, ఆయన మాట్లాడిన విధానం ఎట్లా ఆయన తెలుసు నాకు.
అబ్బాయి, ఏదో రూల్స్ అన్ని అడిగాడు అబ్బాయి.
దేవ సహాయం, ఆయన బాప్తిజం తీస్తాడు, ఈయన మత కలహాలు సృష్టిస్తాడు. ఆయన వీడియో చాలా నేను చూశాను, ఆయన వీడియోలు నేను చూశాను చాలా.
నీకు అన్ని తెలిసే నువ్వు వచ్చి అడిగినావు నువ్వు.
అందుకని నేను అడిగిన, అక్కడ స్విమ్మింగ్ పూల్, మనం స్విమ్మింగ్ చూడటానికి వచ్చారు, నేను చూశానండి.
ఏడ సృష్టించాడు బాబు, ఏడ సృష్టించాడు
యూట్యూబ్లో చూశాను, ఫేస్బుక్లో చూశాను, ఆడియోస్లో చూశాను, అవన్నీ చూశాను.
అంటే తెలిసే నువ్వు నిన్ను అడుగుతున్నావు. మనిషి కాదా?
మీరు
మనుషులు కదా, అందరు మనుషులే కదా.
మరి మనుషులేగా, మీరు మతం మార్చాల్సిన అవసరం ఏముంది? అందరూ మనుషులే కదా.
ఎవరు మనిషి? నేను మనిషానా?
సర్లేండి సర్లే,
ఇక్కడ చేస్తారా? అవి ఎక్కడ చేయాలి?
మిమ్మల్ని ఎవరినైనా మారమన్నావా?
ఎక్కడ చేయాలి? మీ పేరెంట్ చెప్పండి, మీ పేరెంట్ చెప్పండి, మీ పేరెంట్ చెప్పండి.
మేము చెప్పదు బాబు, నిన్ను మారమన్నావా? లేదు కదా.
ఎవరిని మీరు పబ్లిక్ మార్చుకోదండి.
ఇక్కడ ఎవరికైనా చెప్పినామా?
ఇది ఒక స్విమ్మింగ్ పూల్, నా 10 మంది వచ్చేవాడు, మీరు మార్చాల్సిన ప్లేస్ ఇది కాదు.
కదా. అడిగా పోయినాము,
ఇక్కడ ఇంతమంది అబ్జెక్షన్ చెప్తుంటే మీరు వీళ్ళందరికీ సర్ది చెప్పాలని చూస్తారండి.
అడిగా పోయినాము, ఇంతకుముందు
సరే అడిగాడు ఆయన,
ఇంతమంది
అడిగినాము
ఎవరు లేరు సార్,
అబ్జెక్షన్ చెప్తున్నారు మీరు.
బాబు.
ఆమె చెప్పలేదని చెప్తుంది ఒకరా.
నాకు ఎంత ఇది తెలీదు కాబట్టి పర్మిషన్ చెప్పాను.
మీరు ముందేం చెప్పారు? ఆమె పర్మిషన్ ఇచ్చింది, నన్ను బాప్తిజం ఇవ్వమంది అని చెప్పారు అన్నారు.
బాబు
ఇప్పుడేమో లేదు మేము మామూలుగా తీసామని అబద్ధాలు చెప్తున్నారు.
నీలాంటి వాళ్ళ వల్ల కలహాలు వస్తాయి కానీ మాలాంటి వాళ్ళు రావు.
మీలాంటి వాళ్ళ వస్తుంది, మీలాంటి వాళ్ళే వస్తుంది,
ఎట్లా చెప్పు?
సరే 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 ఓకే
మీలాంటి వాళ్ళే వస్తుంది.
మేము మా పాటికి మేము పోతున్నాం. నువ్వు కలహం
బలవంతంగా మొత్తం
సరే సరే వదిలేయండి దాని గురించి.
పెడతానావా లేదా? వీడియోలు తీసి కలహం పెడతానా లేదా?
మీరు ఖచ్చితంగా ఇది పెడతాను, ఖచ్చితంగా ఇది పెడతాను.
నువ్వు కలహప్రియుడివి, నువ్వు కలహప్రియుడివి.
ఎందుకంటే మీరు చేస్తున్న తప్పు, మీరు చేస్తున్న 100% తప్పు.
నీ మనసు బాగలేదు. మేము తాగే వాళ్ళం కాదు,
మేము
నేను చెప్తాను
తినే వాళ్ళం కాదు, వాళ్ళకి మంచి మనసు
ఇక్కడ స్విమ్మింగ్ చేయడానికి వచ్చినాం,
నేను చెప్తానులే, వదిలే.
మంచి బుద్ధి చెప్పేవాళ్ళం.
స్విమ్మింగ్ చేయడానికి వచ్చినాం, మీరు ఇచ్చే బాప్తిజాలు చూడటానికి కాదు.
అట్లా కాదు, ఇప్పుడు దాంట్లో నాది కూడా తప్పు ఉంది.
సరే, మేము నువ్వు అన్నావు కదా, మేము ఓకే,
అది
నేను అంత డీటెయిల్స్
మేము తప్పు వాళ్ళము,
మీరు అంతేగాని
తెలీదు
నేను ఒప్పుకుంటా.
ఇంకోసారి ఇట్లా
మరి అన్న
కాబట్టి నేను
మీరు
పోయేటప్పుడు ఇప్పుడు మీ పాస్టర్ కూడా ఏమంటుండు, దిక్కున్న చోట పీక్కోండి
పంపించింది నాది తప్పు, వదిలేసాయి. ఇంకోసారి
దిక్కున్న చోట చెప్పుకొని
గీక్కోండి అంటే ఏం
ఆయన గురించి తెలుసు.
చేతనైంది చేసుకో అంటే ఏందన్నది?
కాదు.
ఆయన గురించి మాకు
ఆయన ఏమే
ఇప్పుడు మేము మూర్ఖులమన్నా,
తెలుసండి, ఆయన
నైనా
మేము గడ్డి తింటున్నాం, అట్లా
గురించి మాకు తెలుసు.
చెప్పేది నువ్వు.
మాట్లాడతాడా
ఆయన ఉండు,
ఆయన ప్రవర్తనే వితండవాదం అండి.
ఆయన? నిజంగా చెప్పాలంటే అతని ప్రవర్తన క్రిస్టియన్ ప్రవర్తన కాదు.
ఆయన
నేను కూడా క్రిస్టియన్, ఆయన ప్రవర్తన కానే కాదు.
ఆయన ప్రవర్తనే వితండవాదం. కాదంటే అవునంటాడు, అవునంటే కాదంటాడు.
చెప్పేది నువ్వు.
ఎంతమంది గొడవలు పెట్టాడు, ఎంతమందికి చిచ్చులు పెట్టాడు, భార్య భర్తలు పెడతాడు, మొగుడు పిల్లలు పెడతాడు.
ఇప్పుడు ఈ అబ్బాయి దీని అంత పోయి యూట్యూబ్లో పెడతాడు. బాబు బాబు ఇను,
ఇదే పని అండి ఈయన పని. అసలు ఎక్కడ బాప్తిజం ఇవ్వాలి? ఎవరు లేని ప్లేస్ లో ఇవ్వాలి.
బాబు ఇను, తమ్ముడు ఇన్నేనా?
పబ్లిక్ గా వచ్చి స్విమ్మింగ్ చేసే చాట వచ్చి ఇయటం ఏంది?
ఇనవా నువ్వు? పెద్దవాళ్ళు చెప్తే ఇనవా?
నాకు అన్ని డీటెయిల్స్ తెలియదు
ఇనవా నువ్వు?
మీ
ఇనవా?
నాకు, దానివల్ల నేను పర్మిషన్ ఇచ్చింది మొదట
పెద్దవాళ్ళైనా సరే తప్పుగా చెప్తే ఖండించాలి. అది
ఇప్పుడు
నాది తప్పు.
పెద్దవాళ్ళైనా సరే తప్పు చేస్తే ఖండించాలి, అవునా కాదా?
నువ్వు వినవా? నేను చెప్పేది వినవా? నేను చెప్పేది వినవా నువ్వు?
సరే ఉండు, సరే ఉండు, మీరు పదండి, నేను చెప్తానులే, మీరు పదండి.
వినవా? ఇప్పుడు నువ్వు యూట్యూబ్లో పెడతావు, అలాగే తెలుస్తుంది.
పెడతాను ఖచ్చితంగా. మీరు చేసిన తప్పు కదా, మీరే
అంటే కలహం పెట్టేది నువ్వా మేమా?
సరే సరే నేను
ఖచ్చితంగా మీరే.
నువ్వు
ఇది అందరు
చెప్తానులేండి,
రెచ్చగొడతావు.
మీరు ఇక్కడ పెట్టింది అందరు చూడటానికేగా.
నేను చెప్తాను,
మా
మీరు ఇక్కడ 10 మంది వచ్చే చాటు పెట్టింది అందరు చూడటానికేగా.
నాయన మాకు అందరు తెలుసు కదా, నాయన
సరే
10 మంది
తెలుసు, మాకు అందరు
నేను
వచ్చి
తెలుసు.
చెప్తానులేండి వాళ్ళకి, పదండి. నేను అది ఇది నాదేలే పర్మిషన్ ఇచ్చింది.
రిక్వెస్ట్ వచ్చాము, మేము ఎవరికి ఇబ్బంది ఆయన మాటలు మార్చాడని నేను పక్కనే ఉన్నాను.
సరే, నేను ఈయన ఏం చేస్తాడు?
మార్చాడు కదా, మార్చాడు కదా.
మాటలు మార్చాడు.
ఒకసారి ఖచ్చితంగా ఆయన మాటలు మార్చాడు.
ఈయన కాదు,
ఒక పాస్టర్ అయ్యిండి మాటలు మార్చడం తప్ప.
ఎత్తుకొని వచ్చి నీ పేరేమి, ఎక్కడ, ఇవన్నీ అడగచ్చా నైనా బాబు?
కాదు, తప్పు
అడుగుతామండి.
అన్నా దిగకూడదంటే మేము వెళ్ళిపోతాం.
కదా.
సర్లేండి, ఇప్పుడు
ఇప్పుడు ఆయన వితండవాదంగా మాట్లాడితే అడుగుతాం.
వెళ్ళిపోతాం.
చెప్తున్నా, చాలా మంది స్నానం చేస్తుంటారు.
చేస్తున్నారు,
మీరు పవిత్రగా చేస్తున్నారు, ఇంకో దగ్గర చూసుకోవచ్చు కదా అనేసి ఇంకేం లేదు.
నాదిలే చిన్న అందులో నాది కూడా అంటే నేను పంపించడం నాది కూడా తప్పు ఉంది కాబట్టి నేను నాకు అంత డీటెయిల్స్ అన్ని తెలియదు.
పవిత్రతే నీకు కూడా మంచిదే, పెద్ద కీడించారు కాదు
ఏదో వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు అంటే సరే
అవన్నీ ఏం కాదులేండి.
ఎవరికైనా.
సరే, వీళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా బట్టలు
ఏదో అనుకున్నా, సర్లేండి.
అది
వేసుకుని మీరు దిగకూడదు, అది కరెక్ట్ కాదు.
దిగ్గకూడదు.
బట్టలు వేసుకోవద్దంటే వెళ్ళిపోతాం, బట్టలు వేసుకోవద్దంటే దానికంత వేరు.
అదైతే నేను చెప్పి పంపించాను నేను.
సరే,
నువ్వు కెమెరా తెచ్చి అది అన్ని రూల్స్ మాట్లాడు.
మరి ఇప్పుడు ఇది అన్నారు కదా, నువ్వు మాట్లాడేది ఎట్లుంది? ఆ అంకుల్ ఏమన్నాడు?
అట్లా మాట్లాడాడు, మా ఇష్టం మేము దిగుతాము, నీకు చేతనేం
ఎవరి దగ్గర
నువ్వు అంటే తీయకముందే
చేసుకోపో, ఏం చేస్తావో ఇది అంటే మేం చెప్పేది ఏందండి?
అతను కరెక్ట్ గా మాట్లాడుతున్నాడు, మనం చేస్తూనే ఉన్నాం. తను ఒక్కడే మాట్లాడుతున్నారా వెళ్ళిపోతారా అనుకుంటున్నాం మేము.
తీయకముందే చెప్పాలి, అన్న మీరు రాకూడదు ఇక్కడ అని చెప్తే మేము వెళ్ళిపోతాం.
సర్లేండి, నేను చెప్తానులేండి.
సర్లేండి సర్లేండి, వదిలేయండి, ఇక్కడితో వదిలేయండి.
తీయ రాకూడదు నాయన అన్న అంటే ఏమైతుంది, నీ పేరేమి, నువ్వు చూసావు అంటే అప్పటికి అర్థమైంది
అంతేగాని ఇట్లా వితండవాదం చేసి ఎంతమందిని ఇష్యూ చేస్తారండి మీరు?
సర్లేండి, వదిలేయండి,
మేము దొంగతనంగా రాలేదు కదా,
సరే ఉన్నిలేండి, నేను చెప్తానులేండి.
సర్లేండి, వదిలేయండి.
అడిగే వచ్చినాము.
అవును,
చిన్న విషయం ఎందుకు రాద్దాం చేస్తున్నావు?
సర్లే భయ్యా, వదిలేయండి
సర్లే
ఆయన మాట్లాడే విధానం తప్పుగా ఉంది.
భయ్యా, కరెక్ట్ గా మాట్లాడుతున్నా.
యాంటీగా లేదండి, వీళ్ళ విధానమే అది.
సరే సరే మీరు వెళ్ళండి,
మామూలుగా ముందు అట్లాగే మాట్లాడతారు.
ఇలాంటి వాళ్ళు ఉంటే అన్ని పోతాయి.
ఆయన ఏదో హాఫ్ లో ఉన్నారు, వెళ్ళండి.
సరే వదిలేండి భయ్యా, వచ్చే భయ్యా, ఎందుకులే భయ్యా.